హాయ్ అండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మీ అందరికీ ఈ సంవత్సరం విజయాలు చేకూరాలని, ఆ అమ్మవారు మీ వెంటే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం సిలోన్ బచ్చలి పప్పు చేసుకుందామండి. ఈ సిలోన్ బచ్చలి చాలా బాగా గ్రోత్ అవుతుందండి. చిన్న చిన్న ముక్కలకి ఆకులు వస్తాయి. దీంతో పప్పు సూపర్గా ఉంటుంది. ముందుగా పప్పు కడిగి పెట్టుకొని దాంట్లో ఈ బచ్చల్ని కోసి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కారం, చింతపండు, పసుపు వేసి కుక్కర్ పెట్టి నాలుగు విజిల్స్ వేయించుకుందామండి. చూసారు కదా, బాగా ఉడికింది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని బాగా మెదుపుకోవాలండి. బాగా మెదిపి పక్కన పెట్టుకొని తిరగమాత వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు వేసి కొంచెం ఇంగువ వేద్దామండి. పప్పుకి చారుకి ఇంగువ ఉంటే చాలా బాగుంటుంది. వేగాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి పోపు పెట్టుకోవడమేనండి. బాగా వేగిన తర్వాత పప్పు వేస్తే అద్భుతంగా ఉంటుందండి ఆ రుచి. ఒక్కసారి మీరు ఈ పప్పు చేస్తేనండి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇళ్లల్లో అందరూ పెంచుకుంటున్నారు, కుండీల్లో కూడా పెరుగుతుంది ఈ సిలోన్ బచ్చలి. Viranvibes ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.